Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం పదిహేడో అధ్యాయం ఆరో వచనం. దేవా, నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనకారుడు దేవునితో మనవి చేస్తున్నాడు, దేవా నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము అని. నిజమే, ప్రభు మన మాటలకి మన ప్రార్థనకి చెవియొగ్గి ఆయన ఆలకిస్తే కదా మనకు ప్రతిఫలం వచ్చేది. ఆయన మన ప్రార్థనకి చెవియొగ్గి మన మాటలు ఆలకించి మనకు ప్రతిఫలం ఇస్తేనే మనకు సంతోషంగా ఉండగలుగుతాం. మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడని నీవు నమ్ముచున్నావా? అసలు నువ్వు నీ దేవునికి ప్రార్థించే వ్యక్తివేనా? ఆయన చెవియొగ్గి నీ మొర్ర వింటాడన్న భరోసా నీలో ఉందా? ఆయన నీ ప్రతి ప్రార్థనకు నీకు ఉత్తరం ఇస్తాడు అని నీవు తెలుసుకుంటున్నావా? ఆయన మీద నమ్మకం ఉంచి నీవు ప్రార్థించాలి. నమ్మకంతో ప్రార్థించినప్పుడే ఆయన నీ ప్రార్థనకు చెవి యొగ్గుతాడు, నీ మాటలు ఆలకిస్తాడు, నీకు ప్రతిఫలం ఇస్తాడు. కీర్తనాకారుడు అందుకే ఎంతో భరోసాతో ఆయన మరి నాకు చెవి యొగ్గి నా మాట ఆలకిస్తాడు అని అనే భరోసా కలిగి ఉన్నాడు. మళ్ళీ అదే సమయంలో నాకు మరి సహాయం చేయి ప్రభు అని కూడా మొరపెడుతూ ఉన్నాడు. ఏదేమైనా కీర్తనాకారుడు గొప్ప భరోసా కలిగి ఉన్నాడని మనం ఈరోజు అర్థం చేసుకోవాలి. అటువంటి భరోసా ఈరోజు నీవు కూడా కలిగి ఉండి ఆ విధంగా నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీ ప్రార్థనకు చెవి యొగ్గుతాడు. నీ ప్రభువు నీ ప్రార్థనకి చెవి యొగ్గాలంటే మరి నీవేం చేయాలి? నీవు నీ ప్రభువుకి ఇష్టంగా జీవించాలి. ఆయన ఆజ్ఞలను నీవు ప్రియముగా ఎంచుకోవాలి. ఆయన నీకు చెవి యొగ్గాలి అంటే ఆయన మాట వినాలి, నువ్వు విధేయత చూపించాలి, మాటకు లోబడాలి. ఆయన వలె నీవు కూడా యథార్థవంతుడిగా ఉండాలి. నీ ప్రార్థన కపట పెదవుల నుండి కాకుండా హృదయంలో నుండి రావాలి. అన్నిటికంటే ముఖ్యంగా వాక్యానుసారంగా నీవు జీవిస్తే నీ ప్రార్థనకి ఆయన చెవియొగ్గుతాడు. ఆయన నీ ప్రార్థనకి చెవియొగ్గి నీవు ఆలకిస్తే మాత్రం ఆయన ఖచ్చితంగా నీకు ప్రతిఫలం వస్తుంది. ప్రతి పనిలో నీకు విజయం ఇస్తాడు. నువ్వు ఏదైతే అడుగుతున్నావో దేవుని సన్నిధిలో అది నువ్వు పొందుకుంటావు. అది అనారోగ్యమైన, ఆర్థిక సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, రక్షణ విషయంలో అయినా, సేవ విషయంలోనైనా, పరిచర్య విషయమైనా, ఏదైనా సరే నువ్వు ఏదైతే అడుగుతున్నావో దేవుడిని అది తప్పకుండా నీకు ఇస్తాడు ఆయన. అయితే నువ్వు గుర్తుంచుకోవాల్సింది మాత్రం నీ ప్రార్థన ఆయన చెవి యొగ్గే విధంగానే ఉండాలి. కపట పెదవుల నుంచి రాకూడదు, మరి కపట హృదయం నుంచి రాకూడదు. మంచి పెదవులతో, మంచి హృదయంతో నువ్వు ఆయన గురించి ప్రార్థించాలి. అప్పుడు మాత్రమే సమాధానం వస్తుంది. నీ ప్రార్థన వాక్యానుసారంగా ఉండాలని కూడా దేవుడు కోరుకుంటున్నాడు. నీ దేవునికి ఇష్టమైన విధంగా నువ్వు ప్రార్థించినప్పుడు తప్పకుండా వస్తుంది. ఇతరుల విషయాల్లో వాళ్ళు వాళ్ళు నాశనం అవ్వాలని, వీళ్ళు నాశనం అవ్వాలని ఇలా ప్రార్థిస్తే నీ ప్రార్థనకు జవాబు రాదు. నువ్వు హృదయపూర్వకంగా వాక్యానుసారంగా ప్రార్థించినప్పుడు నీకు తప్పకుండా ప్రార్థనకు జవాబిస్తాడు. ఆమేన్.